తరంగిణి తెలివి. రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. చింతలపూడి అనే గ్రామంలో ఉండే చెన్నయ్య 20 ఏళ్లవాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోగా వాణ్ణి పెంచి పెద్ద చేసిన అవ్వ చనిపోయే ముందు వాడికి తను కూడపెట్టిన 5,000 రూపాయలు అటక మీద జాడీలో ఉన్నాయని చెప్పి, ఒరే చెన్నా, నువ్వు అమాయకుడివి, భయస్థుడివి. ఈ సంగతి గ్రామంలో అందరికీ తెలుసు. కనుక నీవిక్కడ సుఖంగా బతకలేవు. అందువల్ల డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి 4 గేదెలు కొనుక్కుని పాల వ్యాపారం చేసుకో. నోరులేని జీవాలు నీకు కీడు చెయ్యవు అని చెప్పింది. చెన్నయ్య అవ్వ చెప్పినట్టే చెయ్యాలనుకుని వారం తర్వాత పట్నం ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోసాగాడు. పట్నంలో ముందు అద్దె ఇల్లు ఒకటి చూసుకుని తర్వాత సామాను తీసుకుని వెళ్ళిపోవాలన్నది వాడి ఆలోచన. అయితే ఇంట్లో 5,000 ఉంచి ఇంటికి తాళం పెట్టటం ప్రమాదం. అవ్వ అప్పుడప్పుడు షావుకారి శెట్టి దగ్గర డబ్బు దాచటం ఎరిగి ఉన్న చెన్నయ్య డబ్బును ఒక సంచిలో వేసుకుని ఆయన దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో శెట్టికి ఆయన భార్యకు తగువు జరుగుతున్నది. 2 రోజుల్లో రాబోతున్న తన తల్లి కోసం కొత్త చీర ఒకటి కొనుక్కురమ్మని పోరు పెడుతున్నది శెట్టి భార్య. ఆమె తల్లి మొక్కుబడి తీర్చేందుకు తిరుపతికి పోతూ దారిలో ఉన్న తన కూతురింట ఒకరోజు గడపబోతున్నది. దారిపోయే వాళ్ళందరికీ చీరలు సారెలు పెడితే ఇల్లు గొల్లవుతుంది, వల్ల కాదు అంటూ అరుస్తున్నాడు శెట్టి. మా అమ్మ అట్లా దారైపోయే మనిషా, ఒక చీర తెస్తే నీ కొంపేమీ కూలదులే అంటూ భర్త కంటే బిగ్గరగా అరిచింది శెట్టి భార్య. చీర కాదు, ముందు కూర మాడుతున్నట్లుంది, వంటగదిలోకి తగలడు అంటున్నాడు శెట్టి వంటింటికేసి చెయ్యి చూపుతూ. చెన్నయ్య రావటం చూసి శెట్టి భార్య అప్పటికి మౌనంగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. చెన్నయ్య తన ప్రయాణం గురించి శెట్టికి చెప్పి, 2 రోజుల్లో అక్కడ అద్దె ఇల్లు చూసుకుని వచ్చేస్తాను. అప్పటిదాకా ఈ 5,000 మీ ఇంట్లో దాచిపెడితే మీ మేలు మరువను అన్నాడు డబ్బు సంచి శెట్టి చేతికి ఇస్తూ. దానికేం భాగ్యం చెన్నయ్య, దిక్కులేని వాళ్లకు సహాయపడితే ఆ పుణ్యం ఊరికే పోదు కదా అన్నాడు శెట్టి. ఆ సమయంలో భర్త మీద కోపంతో ఉడికిపోతున్న శెట్టి భార్య కాళ్లతో నేలను గట్టిగా తాటిస్తూ మంచినీళ్ల కుండ ఎత్తి బలంగా గోడకేసి కొట్టింది. ఆ ధ్వనికి హడలిపోయిన చెన్నయ్య ఇల్లంతా అదిరిపోతున్నది. ఏమిటి విపరీతం శెట్టిగారు అన్నాడు. ఏం చెప్పాలో తెలియని శెట్టి, అదా భూకంపం చెన్నయ్య, భూకంపం, నువ్వు క్షేమంగా పట్నం వెళ్ళి లాభంగా తిరిగిరా అంటూ చెన్నయ్యను బయటకి సాగనంపాడు.
చెన్నయ్య మర్నాడు పట్నం చేరి అద్దె ఇంటి కోసం అక్కడా ఎక్కడా తిరిగి విసిగిపోయి సాయంత్రానికి పట్నానికి పెడగా ఉన్న ఒక ఇంటిని చూసి మంచినీళ్ల కోసం ఆ ఇంటి తలుపు తట్టాడు. ఒక 18 ఏళ్ల అమ్మాయి తలుపు తీసి, ఏం కావాలి అన్నది చెన్నయ్య వంక అనుమానంగా చూస్తూ. మంచినీళ్లు అన్నాడు చెన్నయ్య. నాన్న నువ్విలారా, ఎవరో వచ్చారు అంటూ పెరట్లో ఉన్న తండ్రిని కేకపెట్టి ఆయన వచ్చాక మంచినీళ్లు తీసుకురావటానికి లోపలికి వెళ్ళిందామె. దిక్కులు చూస్తున్న చెన్నయ్యతో, ఏమీ అనుకోకు బాబు, నేను అమ్మాయి తరంగిణి మాత్రమే ఈ లంకంత ఇంట్లో ఉంటున్నాం. కొత్తవాళ్లు ఎవరు వచ్చినా కొద్దిగా భయంగానూ అనుమానంగానూ ఉంటుంది. పక్కవాటా అద్దెకు ఇద్దామంటే పట్నానికి దూరం కదా, ఎవ్వరూ రావటం లేదు అన్నాడు తరంగిణి తండ్రి ముకుందం. చెన్నయ్య తరంగిణి తెచ్చి ఇచ్చిన మంచినీళ్లు తాగి తను ఎందుకు పట్నం వచ్చాడో చెప్పి, గేదెలను పెట్టుకోవటానికి అభ్యంతరం లేకపోతే మీ పక్క వాటాలోకి అద్దెకు వస్తాను అన్నాడు. ముకుందం చెన్నయ్య పేరు అడిగి తెలుసుకుని, నువ్వు రేపే మా ఇంటికి అద్దెకు రావచ్చు, అద్దె ఎంత ఇచ్చినా పర్వాలేదు అన్నాడు ఆనందంగా. తరంగిణి కల్పించుకుని, ఏ వ్యవహారమైనా ఖచ్చితంగా తేల్చుకోవాలి, అద్దె నెలకు 100 రూపాయలు అన్నది. 2 రోజుల్లో సామాను తీసుకుని వచ్చేస్తానని చెప్పి తన ఊరు తిరిగి ప్రయాణమయ్యాడు చెన్నయ్య. చెన్నయ్య శెట్టి ఇంటికి తను దాచిన డబ్బు తీసుకోవటానికి వెళ్లేసరికి నలుగురితో పిచ్చాపాటీ మాట్లాడుతున్నాడు శెట్టి. నేను పట్నం వెళ్ళిపోతున్నాను శెట్టిగారు అన్నాడు చెన్నయ్య. శుభం, వెళ్ళిరా అన్నాడు శెట్టి. వెళ్ళాక తిరిగి వచ్చేది లేదు. అక్కడ గేదెలు కొని పాల వ్యాపారం మొదలు పెడతాను. నా 5,000 ఇవ్వండి అన్నాడు చెన్నయ్య. 5,000 ఏమిటి రూపాయలే? 5 కాన్లకు కొర్రగాని వెర్రి వెదవ్వి, నా దగ్గర 5,000 దాచావా ఎప్పుడు అంటూ కళ్ళెర్ర చేశాడు శెట్టి. చెన్నయ్య నివ్వెరపోయి, ఎప్పుడంటారేమిటి, భూకంపం వచ్చిన రోజున ఇచ్చాను, దయచేసి నెమ్మదిగా గుర్తు చేసుకోండి అన్నాడు. శెట్టి భళ్ళున నవ్వి, నేను పుట్టు బుద్దెరిగి భూకంపం రాలేదు ఈ ఊళ్ళో, మీరెవరైనా ఎరుగుదురా అని అడిగాడు చుట్టూ ఉన్న వాళ్లను. ఎరగం ఎరగం అన్నారు వాళ్ళు. అవ్వపోయాక అమాయకపు వెధవకు అతి తెలివి అబ్బినట్లుంది, అవతలకి పో అంటూ చెన్నయ్యను తరిమేశాడు శెట్టి. శెట్టితో గట్టిగా మాట్లాడలేక లోలోపల దుఃఖిస్తూ పట్నానికి వెళ్ళి జరిగిందంతా ముకుందానికి చెప్పి, ఇక ఆ ఊళ్ళోనే ఆ పని ఈ పని చేసుకుని పొట్ట పోసుకుంటాను, మీ ఇంట్లో అద్దెకు రావటం లేదని చెప్పటానికే వచ్చాను అన్నాడు చెన్నయ్య. ఇది విన్న ముకుందం బాధగా, అలాగేలే బాబూ, ఎవరికెక్కడ ప్రాప్తమో అన్నాడు. అయితే పక్కనే ఉన్న తరంగిణి కల్పించుకొని, అదేం మాట నాన్న, ఆ శెట్టిలాంటి మోసకారిని మార్చలేకపోయినా ఈయన డబ్బు తిరిగి వచ్చేలా చేయవద్దు అన్నది.
సరే, మనమేం చేయగలం అన్నాడు ముకుందం నిరాశగా. తరంగిణి కొంచెంసేపు ఆలోచించి ఇలా చేయండి అంటూ ఏం చేయాలో ఇద్దరికీ వివరించి చెప్పింది. కూతురు ఇచ్చిన రేకు పెట్టె చేత్తో పట్టుకుని అప్పటికప్పుడు చెన్నయ్య వెంట వాళ్ల ఊరుకు బయలుదేరాడు ముకుందం. వాళ్ళు ఊరు చేరేసరికి బారెడు పొద్దెక్కింది. చెన్నయ్య శెట్టి ఇల్లు ముకుందానికి చూపించి తను మాత్రం వీధి మొగలోనే ఆగిపోయాడు. ముకుందం శెట్టి ఇంటికి వెళ్లేసరికి శెట్టి ముందు గదిలో కుర్చీలో కూర్చొని ఉన్నాడు. ముకుందాన్ని చూస్తూనే, ఎవరు మీరు, ఏం పని మీదొచ్చారు అని అడిగాడు గుచ్చి గుచ్చి చూస్తూ. అయ్యా, నేను చెన్నయ్యకు కాబోయే మామగారిని అన్నాడు ముకుందం శెట్టి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ. చెన్నయ్య పేరు వింటూనే శెట్టి ఉలిక్కిపడి, ఎంతకు మీరొచ్చిన పనేంటో చెప్పలేదు అన్నాడు. చెన్నయ్య పెళ్లి ఇక్కడి రామాలయంలో చేస్తానని అతడి అవ్వ మొక్కుకున్నదట. పెళ్లి ఖర్చుల కోసం డబ్బు తెచ్చాను, 60,000 అంటూ ముకుందం పక్కనే ఉన్న రేకు పెట్టె చూపించి, పెళ్లి పనులు ఆరంభమయ్యాక అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా డబ్బు తీసుకుంటాను. పెద్ద గృహస్థులు, దీన్ని మీ దగ్గరే ఉంచండి, శ్రమ ఇస్తున్నాను అన్నాడు. శ్రమ? మీరు పెద్దవారు, ఏదో ప్రాధేయపడుతున్నట్లు మాట్లాడకూడదు, ఆజ్ఞాపించాలి. డబ్బును మహారాజుగా మా ఇంట్లో దాచుకోవచ్చు అన్నాడు శెట్టి అతి వినయంగా. ఇంతలో చెన్నయ్య హడావిడిగా లోపలికి వచ్చి శెట్టితో, నేను 2 రోజుల క్రితం వచ్చినప్పుడు మీకు 5,000 ఏ రోజున ఇచ్చానని అడిగారు కదా? ఆ రోజు మీ ఇంట్లో కూర మాడిపోయింది, ఏదో భూకంపం కూడా వచ్చిందన్నారు అన్నాడు తరంగిణి అనమన్నట్టుగా. శెట్టి కుర్చీలోంచి లేచి చెన్నయ్య భుజం మీద చెయ్యి వేసి, నువ్వు నా దగ్గర 5,000 దాచటం గుర్తులేక కాదు, ఆ రోజు నిన్ను గట్టిగా కసిరింది. ఆ సమయంలో పక్కన ఒక జూదరి తాగుబోతూ ఉన్నారు. వాళ్లకు అప్పుగా డబ్బు కావాలట. లేదన్నాను. ఒకవేళ నీ 5,000 నీకిస్తే వాళ్ళు నిన్ను వెంబడించి భయపెట్టి ఆ డబ్బు గుంజుకుపోయేవాళ్ళు. నువ్వసలే అమాయకుడివి, పిరికివాడివి. ఇదిగో ఇప్పుడే నీ 5,000 ఇచ్చేస్తాను అంటూ లోపలి గదిలోకి పోయి డబ్బు సంచి తెచ్చి చెన్నయ్యకిచ్చాడు. చెన్నయ్య డబ్బు అలా అతడికి చేరగానే ముకుందం కుర్చీలోంచి దిక్కున లేచి శెట్టితో, అయ్యా, మీ మేలు ఈ జన్మకు మరువలేను. మీ మాటల వల్ల ఈ చెన్నయ్య నైజం ఎలాంటిదో తెలిసిపోయింది. మా అమ్మాయి తరంగిణికి అమాయకులన్నా పిరికివాళ్లన్నా తగని రోత. నేనీ పెళ్లి చేయదలచలేదు అంటూ రేకుపెట్టె తీసుకుని బయటకు నడిచాడు. చాలా బరువుగా ఉన్నట్టు కనపడే పెట్టెతో ముకుందం వెనకనే 5,000 రూపాయల సంచితో చెన్నయ్య పోతుంటే, అయ్యో 60,000 చేజారిపోయాయే అనుకుంటూ శెట్టి కుర్చీలో చేరగిలపడిపోయాడు. 2 రోజుల్లో పట్నం మఖం మార్చిన చెన్నయ్య ముకుందం తరంగిణీలకు ఎంతగానో కృతజ్ఞతలు చెప్పుకుని, నా జీవితం నిలబెట్టిన పుణ్యం మీదే, మీ రుణం ఎలా తీర్చుకోగలను అన్నాడు.
ఆ మాటలకు ముకుందం నవ్వి, మా అమ్మాయిని పెళ్లి చేసుకుని నీ మంచితనానికి మా తరంగిణి తెలివితేటలు తోడైతే మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది అన్నాడు. తనకు అంత అదృష్టం పట్టటం నమ్మలేక చెన్నయ్య ఆశ్చర్యంగా తరంగిణి కేసి చూశాడు. ఆ ఆలోచన తనదే అయినందుకు సిగ్గుతో తలదించుకున్నది తరంగిణి. మోసగాళ్ళు రాసినవారు ఎన్. మాధవరావు గారు. ఒక దేశంలో ఇద్దరు మోసగాళ్లు ఉండేవాళ్ళు. ఇద్దరు సాధువుల్లాగా వేషాలు వేసుకుని ఊరూరా తిరుగుతూ భూతవైద్యాలు చేస్తామని, తాయెత్తులు కడతామని చెప్పి జనాన్ని మోసగించి డబ్బు సంపాదించి తమ గుట్టు బయటపడేలోపుగా ఇంకొక గ్రామానికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. పెద్దవాడు గురువునని చెప్పుకునేవాడు, చిన్నవాడు శిష్యుడినని చెప్పుకునేవాడు. ఈ దొంగ సాధువులు ప్రజలను మోసగించేవాళ్లు కనుక వాళ్ళు ఇవాళ ఉన్న ఊళ్ళో రేపు ఉండక, ఈ నెల ఉన్న దేశంలో వచ్చే నెల ఉండక సంచారం చేస్తూ వచ్చారు. అయినప్పటికీ వాళ్ల అపఖ్యాతి వాళ్లను తరుముకుంటూ రాసాగింది. గురు శిష్యులు ఒక ఊరు చేరేసరికి అక్కడ వారి మోసం ఎరిగిన వారొకడు తటస్థపడ్డాడు. ఆ మనిషి వాళ్లను అటకాయించి, మీరు దొంగలు, పచ్చి మోసగాళ్లు అని కేకలు పెట్టసాగాడు. వెంటనే 10 మంది పోగయ్యారు. వాళ్లకు అనుమానం కలిగింది. ఇద్దరును పట్టుకుని మెత్తగా తన్ని ఊరి నుంచి సాగనంపారు. ఇలా జరగగానే గురు శిష్యులిద్దరూ చెరొకదారి అయిపోయారు. గురువుగారు చాలా రోజులు ప్రయాణం చేసి ఒక పెద్ద పట్నం చేరుకున్నాడు. అక్కడ ఒక సత్రం అరుగు మీద చేరి కళ్ళు మూసుకుని కొంతసేపు బకధ్యానం చేశాడు. ఈలోపుగా పనిలేని జనం చాలామంది చుట్టూ చేరారు. కొంతసేపటికి సాధువు కళ్ళు తెరిచి చుట్టూ చేరిన వాళ్లను చూసి చిరునవ్వు నవ్వాడు. స్వామి, తమరెవరు? ఎక్కడ నుండొస్తున్నారు? తమ వద్ద ఏ మహిమలున్నాయి అని అడిగారు వాళ్ళు. మా చేతకానిదేమున్నది? విభూది మంత్రించి ఇస్తే సమస్త వ్యాధులు పోతవి, తాయెత్తు కడితే గ్రహపీడలు పోతవి, అన్ని రకాల గాలిచేష్టలు కుదుర్చుతాము అన్నాడు సాధువు గెడ్డం నిమురుకుంటూ. చుట్టూ చేరిన వారిలో కొందరు మంత్రించిన విభూది తీసుకున్నారు. కొద్దిమంది తాయెత్తులు పుచ్చుకున్నారు. హరిద్వారంలో మఠం కట్టించటానికని చెప్పి సాధువు వారి వద్ద కొద్ది డబ్బులు వసూలు చేశాడు. డబ్బు ఇవ్వాలనేసరికి తాయెత్తులు అడుగుదామనుకున్న వారు కొందరు అడగటం మానేశారు. సరిగా ఈ సమయంలో శిష్యుడు అక్కడికి వచ్చాడు. తన గురువును చూశాడు. వెంటనే వాడు మండిపడుతూ, మళ్ళీ ఇక్కడ దాపరించావా దొంగ సన్యాసివాడా అన్నాడు. తర్వాత వాడు చుట్టూ చేరిన జనంకేసి తిరిగి, అయ్యా, మీరెవరూ ఇతన్ని నమ్మకండి, వట్టి మోసగాడు. మొన్న మొన్నటిదాకా నేను ఈ మనిషికి శిష్యుడిగా ఉండి ఇతను చేసే పాపంలో పాలు పంచుకున్నాను. నాకు బుద్ధి వచ్చింది. ఈ మనిషి వల్ల మీరు మాత్రం మోసపోకండి. ఇతడి దగ్గర ఎలాంటి మహిమలు లేవు అని కేకలు పెట్టాడు.
ఈ మాటలను కొందరు నమ్మి ఆశ్చర్యంతో ముక్కు మీద వేలు వేసుకుని, ఇంకా నయం, ఎంత మోసం ఎంత మోసం అన్నారు. గురువు వద్ద అదివరకే తాయెత్తులు విభూది కొనుక్కున్న వాళ్లు మటుకు ఆయన కేసి తిరిగి, ఎవడో దుర్మార్గుడు వచ్చి తమరిని ఇంత మాట అంటుంటే తమరు చూస్తూ ఊరుకుంటారేం? అనుమతి ఇవ్వండి, మెత్తగా తన్నేస్తాం అన్నారు. గురువు గెడ్డం నిమురుకుంటూ, అజ్ఞాని, వాడి పాపం వాడికే తగులుతుంది, వాడి మీద చెయ్యి చేసుకోకండి అన్నాడు. ఈ మాటతో శిష్యుడు మరింత రెచ్చిపోయి గురువుకేసి తిరిగి, ఆ మాట అనక ఇంకేమంటావు? నీ బతుకంతా నాకు తెలుసు. ఎవరన్నా నన్ను అంటుకున్నారో నీ గుట్టంతా బయట పెట్టేస్తాను అని మళ్ళీ బిగ్గరగా అరిచాడు. గురువు నిజంగానే మోసగాడు అయి ఉంటాడన్న నమ్మకం అక్కడ చేరిన వారికి కలగసాగింది. కాని ఇంతలోనే గురువు లేచి నిలబడి, ఓరి, నీవు మితిమీరిపోతున్నావు. ఈ అమాయకులు నీ మాటలు నమ్ముతారని నీ ఉద్దేశం. కాని నిజం పలికేవాడు నిన్ను మించినవాడు భగవంతుడున్నాడురా మూర్ఖ. నేను దొంగనే అయితే ఈ కప్పు విరిగి నా మీద కూలుగాక. నీ మాటలు అబద్ధమే అయితే ఇదిగో అనుభవించు అంటూ తన కమండలంలోంచి ఇన్ని నీళ్లు తీసి శిష్యుని మీద చల్లాడు. మరుక్షణం శిష్యుడు మొదలు నరికిన చెట్టులాగా కిందపడి కొద్దిసేపు గిలగిలా తన్నుకుని శరీరం కొయ్యబారి శవంలాగా అయిపోయాడు. చచ్చాడు చచ్చాడు అని నలుగురు హాహాకారాలు చేశారు. మహిమగల వాళ్లను నిందిస్తే ఊరికే పోతుందా అని కొందరన్నారు. సామాన్యపు సాధువనుకొని నోటికి వచ్చిందల్లా వాగాడు, రోగం వదిలింది అన్నారు మరికొందరు. స్వామి, తెలియక నేరం చేశాడు, వాణ్ణి క్షమించండి అని కొద్దిమంది గురువును బతిమాలారు. గురువు తన జోలెలో నుంచి ఒక తాయెత్తు తీసి శిష్యుడి చేతికి కట్టి, నిన్ను క్షమించాం లేవరా అన్నాడు. శిష్యుడు అప్పుడే నిద్రలేచిన వాడిలాగా లేచి కూర్చుని చుట్టూ కంగారుగా చూసి చివరకు గురువు కేసి చూసి ఏడుస్తూ ఆయన కాళ్ల మీద పడి, క్షమించండి స్వామి, తప్పు చేశాను అన్నాడు. క్షమించాం పోరా, ఇక ఎన్నడూ సాధువుల జోలికి రాకు అన్నాడు గురువు. శిష్యుడు కళ్ళు తుడుచుకుంటూ లేచి ఎటో వెళ్ళిపోయాడు. తర్వాత అక్కడ చేరిన వారందరూ గురువు వద్ద తాయెత్తులు కొని బోలెడంత డబ్బు ఇచ్చారు. అప్పుడు గురువు ఆ పట్నం నుంచి బయలుదేరి కొంత దూరాన శిష్యుణ్ణి కలుసుకుని తాను సంపాదించిన డబ్బులో సగం వాడికి ఇచ్చేశాడు. మళ్ళీ వాళ్ళిద్దరూ చీలి ఇంకొక నగరానికి ప్రయాణమై అక్కడ కూడా ఇదే నాటకం ఆడటానికి బయలుదేరి వెళ్ళిపోయారు.